నేను వీడియోలో ఒక బ్రదర్ గురించి చెప్తాను కదా, కానీ నేను నలుగురు తమ్ముళ్ళకి rakhi కడతాను అనమాట. ఈ ఇయర్ వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్ గా డిజైన్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపు మనకి శ్రేష్ఠ క్రియేషన్స్ వాళ్ళు ఇలా రాఖీస్ ని కస్టమైజ్ చేయించి పంపించారు. ఈ సిస్టర్ చూడండి, నాకు thank you note ఎంత క్యూట్ గా రాసి పంపించారు అసలు. ఇదిగోండి, కస్టమైజ్ చేయించిన రాఖీస్ ఇవే అనమాట. రుద్రాక్ష rakhis with name plates. అబ్బో, చూడగానే నేనే ముందు పెట్టేసుకుందాం అనిపించింది నాకు, అంత బాగున్నాయి అవి. రాఖీస్ చూడగానే లుక్ మాత్రం భలే క్లాసీగా అనిపించింది. వీటితో పాటు ఇంకొక టూ రెజిన్ రాఖీస్ కూడా చేయించాను. మా మాయ వాళ్ళ పిల్లలకి చేయించాను, సృజన్ అండ్ రోహిత్ అని. రుద్రాక్ష వేసుకోవడానికి కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కదా, అందుకని ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ బీడ్స్ కూడా పంపించారు. ఇంకా లిటిల్ బ్రో అని మన మన్విక్ కి ఒక ఎక్స్ట్రా rakhi కూడా పంపించారు తన తరపున కట్టమని. ఆగండి ఆగండి, వాళ్ళ దగ్గర ఇవే కాదు థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఈ కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ నేను ఎలా అయితే పింట్రెస్ట్ లో మోడల్ పెట్టానో ఎగ్జాక్ట్ అలా చేసి పంపించింది తనైతే. ఈ బ్యాంగిల్స్ ని రకరకాలుగా స్టైల్ చేయొచ్చు. నా దగ్గర సేమ్ కాంబినేషన్ శారీ ఉంది, అందుకే నేను చాలా ఇష్టపడి చేయించుకున్నాను ఇవి. ఈ సిస్టర్ ఇవే కాకుండా ఎనీ అకేషన్ కి రిటర్న్ గిఫ్ట్స్, పెళ్లి కొబ్బరి బొండాలు, రెజిన్ ఆర్ట్స్, వర్చువల్ ఇన్విటేషన్స్, ఇలా ఒకటి కాదు అన్ని కస్టమైజ్ చేసి ఇస్తారు. ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే విత్ ఇన్ త్రీ డేస్ లో డెలివరీ చేసేస్తారు, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్ తో. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కి కాంటాక్ట్ అయిపోండి. ఇన్స్టాగ్రామ్ లో చూసే వాళ్ళకైతే పేజ్ ని ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.